నమస్కారం, నేను మీ ఫణిభాస్కర్, హైదరాబాద్. ఈ వీడియోలో సప్తమాధిపతి పంచమంలో ఉన్నప్పుడు మనకి ఎటువంటి ఫలితం కలుగుతుంది అనేది చూసుకున్నట్టయితే వీరికి చిన్నతనంలోనే వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. మంచి భార్య, కుటుంబము ఇలాంటివన్నీ ఉంటాయి. వీరు భాగ్యవంతురాలు అవుతూ ఉంటారు. పరస్పర సంబంధాలు చూసినట్టయితే వీరికి పంచమాధిపతి సప్తమంలో, సప్తమాధిపతి పంచమంలో ఉన్నట్టయితే వీరికి ప్రేమ వివాహం కూడా జరిగే అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ సప్తమాధిపతి బలహీనుడు కనుక అయితే ఇక్కడ సంతానం ఉండే అవకాశం అయితే ఇద్దరికీ ఉండదు. సప్తమాధిపతి ఇక్కడ ఇద్దరు పాపగ్రహాలతో కలిసి ఉన్న, పంచమాధిపతితో ఉన్నా కూడా వీరికి ఇబ్బంది కలుగుతుంది అని మనం చెప్పవచ్చు. అలాగే సప్తమాధిపతి ఇద్దరు పాపగ్రహాలతో ఉంటే కనుక వీరికి స్త్రీ సంతానం కలుగుతుంది అని మనము చెప్పవచ్చు. శుభగ్రహాలు ఉంటే కనుక వీరు పరదేశంలో ఉండే అవకాశం కూడా ఉంటుంది అని మనము చెప్పవచ్చు. కాబట్టి సప్తమాధిపతి ఎలా ఉన్నాడు అనే దాన్ని బట్టే వారి వారి వైవాహిక జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. ఇక్కడ దిశ్వభావ రాశుల్లో ఉన్నారా, నవాంశలో మళ్ళీ ఎక్కడున్నారు, ఆ నవాంశాధిపతి రాశిలో ఎలా ఉన్నారు, బలం ఉందా లేదా, ఇవన్నీ కూడా మనము పరిశీలించుకోవాలి. రాహుకేతువులతో కలిసి ఉన్నారా, అలాగే దిశ్వభావ రాశుల్లో ఉన్నారా, ద్వికళత్ర యోగం ఉన్నదా లేదా, ఇవన్నీ కూడా పరిశీలించి మనం ఒకటికి రెండు సార్లు చూసి మనము నిర్ధారించవలసి ఉంటుంది.